సోమవారం మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్ద చౌటుప్పల్ క్లాత్ మరియు రెడీమేడ్ అసోసియేషన్ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా చంద్రయ్య అధ్యక్షతన నూతన కమిటీని అందరి సభ్యుల ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సోమవారం మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్ద చౌటుప్పల్ క్లాత్ మరియు రెడీమేడ్ అసోసియేషన్ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా చంద్రయ్య అధ్యక్షతన నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన కమిటీ అధ్యక్షులుగా కర్ణాటి శ్యామ్ ప్రసాద్, కార్యదర్శిగా సుంకి గణేష్, కోశాధికారిగా మసరం యాదగిరి నూతన అధ్యక్షులుగా ఎన్నికైన కర్ణాటి శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ చౌటుప్పల్లో కరోనా తర్వాత వ్యాపారంలో సమతుల్యత లోపించి చిరు వ్యాపారులు వ్యాపారం చేయలేని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. చేనేత క్లాత్ అండ్ రెడీమేడ్ వస్త్రాలపై ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచించి జీఎస్టీని ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. చౌటుప్పల్లోని వస్త్ర వ్యాపారుడు ఎదుర్కొంటున్న సమస్యలపై అడగడానికి ముందుంటానని అన్నారు. వస్త్ర వ్యాపారులు ఎంతో నమ్మకంతో నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. నూతన ఉపాధ్యక్షులుగా పులిపాటి చిరంజీవి, సహాయ కార్యదర్శిగా పున్నా రామకృష్ణ, గౌరవ సభ్యులుగా బాష్పాల జగదీష్, గంజి రవి, రావుల ముత్యాలు, గౌరవ సలహాదారులుగా గోషిక స్వామి, తడక నరసింహ, పున్నా సత్యనారాయణ, పిల్లలమరి అశోక్, జిల్లా భిక్షం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశంలో వస్త్ర వ్యాపారులు లగ్గోని శ్రీనివాస్, ఉప్పల లింగస్వామి, గోషిక కరుణాకర్, గోషిక పాండు, దేవులపల్లి గణేష్, జిల్లా శంకర్, పుట్టబత్తిని రవి, లోకా విష్ణు, దొంత మల్లేష్, ఇమ్మడి కిషోర్, ములుగు లక్ష్మయ్య, ఉబ్బు భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
మత్స్యగిరి లక్ష్మీనరసింహ స్వామికి చౌటుప్పల్ క్లాత్ అండ్ రెడీమేడ్ అసోసియేషన్ ఐక్యత, చౌటుప్పల్ క్లాత్ అండ్ రెడీమేడ్ అసోసియేషన్ ఐక్యత. ఈరోజు మన చౌటుప్పల్ క్లాత్ అండ్ రెడీమేడ్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం వేములకొండలో ఈరోజు సభ్యుల అందరి సమక్షంలో ఏకగ్రీవంగా మన నూతన కార్యక్రమాన్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా అన్ నన్ను కర్ణాటక శ్యామ్ ప్రసాద్, కర్ణాటక బ్రదర్ షాపింగ్ మాల్ నన్ను అధ్యక్షునిగా కార్యక్రమం అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ మా సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అభివృద్ధిని కంటిన్యూ సభాముఖంగా ఆ లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో ప్రతిజ్ఞ చేస్తూ ఈ ఈ యొక్క సదావకాశాన్ని ఇచ్చిన సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియ.